పిల్లల పెంపకం పై కోదాడ టౌన్ పోలీస్ ఇన్స్పెక్టర్ శివశంకర్ హృదయపూర్వక విన్నపం. కోదాడ town police station inspector K. Shivashankar తల్లిదండ్రులకు ఒక ముఖ్యమైన సందేశాన్ని అందించారు. తల్లిదండ్రులకు చేతులు జోడించి విన్నవిస్తూ ఆయన అన్నారు, పాఠశాలల్లో క్రమశిక్షణ లోపిస్తున్నదని, విద్యార్థుల హెయిర్ స్టైల్, నడవడికలపై ఉపాధ్యాయులు ఎన్నిసార్లు హెచ్చరించినా మార్పు రావడం లేదని పేర్కొన్నారు. ఉపాధ్యాయులకు గౌరవం, భయం లేకపోవడం వల్లే పిల్లల్లో సంస్కారం తగ్గిపోతుందని, తర్వాత వారే రౌడీలుగా మారి సమాజానికి హాని కలిగిస్తున్నారు అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తల్లిదండ్రులు తమ పిల్లలను అదుపులో పెట్టకపోతే వారిలో చెడు అలవాట్లు పెరుగుతాయని, చిన్న వయసులోనే స్నేహితుల ప్రభావం, ఫోన్లు, మీడియా, గారాబం కారణంగా యువత చెడిపోతున్నారని ఆయన స్పష్టం చేశారు. గురువుని గౌరవించని సమాజం వినాశనానికి గురవుతుంది అని హెచ్చరించిన ఆయన, ఉపాధ్యాయుల హక్కులను రక్షించాలని, ప్రతి చిన్న విషయానికి టీచర్లను నిందించవద్దని తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు. పిల్లలపై కఠినమైన శిక్షలు అవసరమని, ప్రేమతో మాత్రమే మార్పు రాదని ఆయన అభిప్రాయపడ్డారు. ఇంట్లో భయం, బడిలో నియంత్రణ లేకపోవడం వల్లే పిల్లలు చెడుదోవ పట్టుతున్నారని పేర్కొన్నారు. గారాబం, అజ్ఞానం, అతి ప్రేమతో పిల్లలను పెంచితే వారు బద్ధకస్తులుగా, అసంస్కారులుగా తయారవుతారని హెచ్చరించారు. అలాగే పిల్లలకు చిన్న వయసులోనే బాధ్యత, మర్యాద, గౌరవం, కష్టం, ఓర్పు, సహనం, కుటుంబ బంధాలు, దైవభక్తి, దేశభక్తి వంటి విలువలు నేర్పాలని తల్లిదండ్రులకు సూచించారు. చివరగా ఆయన అన్నారు, ఈ సందేశం చదివి అందరూ మారతారని నేను అనుకోవడం లేదు. కనీసం ఒక్కరు అయినా మారితే సమాజానికి మేలు జరుగుతుంది. ఇట్లు K. Shivashankar, Inspector of Police, Kodad Town Police Station.